మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిన్న చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఇండిగో విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారింది. కొచ్చి నుంచి చెన్నై వస్తున్నటువంటి ఇండిగో ఫ్లైటు 171 మంది ప్రయాణికులతో బయలుదేరింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక విదేశీ ప్రయాణికుడితో పాటు మరో ఇద్దరు ప్రయాణికులు ఘర్షణకు దిగారు. అయితే ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నటువంటి ఘటన కూడా మనం అక్కడ విజువల్స్లో క్లారిటీగా చూస్తున్నాము. అయితే విమానం వెళ్తుండగానే వాళ్ళు ఒకరిపై ఒకరు ఘర్షణ పడడము, లేనిపోని ఆందోళన కలిగించేటువంటి పనులు చేయడం పట్ల అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా ఒకంత ఆందోళన వ్యక్తం చేశారు. అంటే ఫ్లైట్ వెళ్తుండగానే వాళ్ళు ఏ రకంగా ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్నారో మనం విజువల్స్లో చూడొచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా వాళ్ళని కొంత అదుపు చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఒకరిపై ఒకరు దూషించుకోవడము, దాడి చేసుకోవడము, అదే రకంగానే తమ దగ్గర బాంబు ఉంది పేల్చేస్తానంటూ కూడా అతను బెదిరించడము ఆ విజువల్స్ కూడా చాలా క్లారిటీగా మనకు కనిపిస్తోంది. బాంబు ఉంది, ఖచ్చితంగా అందరినీ పేల్చేస్తాను, ఫ్లైట్ని పేల్చేస్తాను అనేటువంటి మాటలు కూడా అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే అక్కడ ఉన్నటువంటి విదేశీ ప్రయాణికుడితో పాటు మరో ఇద్దరు ప్రయాణికులు ఘర్షణకి కారణమైనటువంటి అంశాలేంటో ఇప్పటికీ ఎంక్వైరీ జరుగుతోంది. అయితే ఇండిగో ఫ్లైటు కొచ్చి నుంచి చెన్నైకి నిన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో బయలుదేరింది. అయితే టేకాఫ్ అవ్వగానే వీళ్ళ మధ్య ఎటువంటి ఘర్షణ ఏర్పడిందో తెలియదు, కానీ ఒకరిపై ఒకరు దూషించుకోవడము, అక్కడ దాడి చేసుకోవడము, అదే రకంగానే తోటి ప్రయాణికులను కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం అయితే అక్కడ జరిగిందని చెప్పుకోవచ్చు. వెంటనే పైలట్ కూడా అక్కడ ఉన్నటువంటి ఎయిర్ కంట్రోల్ కి అధికారులకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే అక్కడ నుంచి చెన్నైకి వచ్చిన తర్వాత కొంత ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రయాణికుడు బాంబు ఉంది పేల్చేస్తామని చెప్పి ఆయన చెప్పడంతోనే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అంతా కూడా ఒక్క నిమిషం కొంత ఆందోళన చెందారు. ప్రయాణికులు మొత్తం కూడా వాళ్ళని అదుపు చేసి కొంత కంట్రోల్లో పెట్టే ప్రయత్నం అయితే చేశారు. అయినప్పటికీ వాళ్ళు ఎవరు కూడా వినిపించుకోకుండా ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. అయితే అక్కడ ఉన్నటువంటి పైలట్ కూడా చెన్నై ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే అప్పటికే ఈ ఒక్క ఫ్లైట్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అంటే చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి ల్యాండ్ రిమోట్ బేలోని ఒక ఏదైతే రన్వేని ఏర్పాటు చేశారో అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా కొంత అలర్ట్ అయినటువంటి పరిస్థితి. దాంతోపాటు కూడా ఎయిర్పోర్ట్ టాస్క్ ఫోర్స్ కావచ్చు, అంటే బాంబు స్క్వాడ్, ఏవియేషన్ సెక్యూరిటీ మొత్తం కూడా అక్కడికి చేరుకున్నారు. వెంటనే ఆ ఒక్క ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే అక్కడ ఉన్నటువంటి వెంటనే చెక్ చేసే విధంగా, అదే రకంగానే ప్రయాణికులు సురక్షితంగా కిందకి దించే విధంగా అక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరిగాయి. అయితే ఏదైతే కొచ్చి నుంచి చెన్నై ఎయిర్పోర్ట్కి సరిగ్గా 12 గంటల ప్రాంతంలో చేరుకుంది. అయితే ఈ ఒక్క చెన్నై ఎయిర్పోర్ట్లోని ల్యాండ్ రిమోట్ బేలో ఉన్నటువంటి ఏదైతే ల్యాండింగ్ పొజిషన్ ఉంటుందో ఆ పొజిషన్లో ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే వెంటనే ఆ ఒక్క ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే ఘర్షణ కారణమైనటువంటి వారి దగ్గర ముందుగా చెక్ చేశారు, అసలు ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే క్షుణ్ణంగా పరిశీలించారు ఫ్లైట్ మొత్తం కూడా, వాళ్ళ దగ్గర ఏముంది, అసలు ఎందుకు బాంబు ఉందనే విషయం వాళ్ళు అక్కడ ప్రస్తావించారు. అసలు ఇద్దరికీ ఘర్షణమైనటువంటి కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగానే వాళ్ళంతా ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే అదుపులోకి తీసుకున్న తర్వాత 12 గంటల నుంచి దాదాపు 3 గంటల, అంటే ఉదయం తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా ఫ్లైట్ మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ఎక్కడా కూడా బాంబు లేదని నిర్ధారించుకున్న తర్వాత అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అనేక ఫ్లైట్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇంటర్నేషనల్ కావచ్చు, డొమెస్టిక్ కావచ్చు, లేదంటే కార్గోకి సంబంధించినటువంటి ఫ్లైట్స్ రాకపోకలు అనేది జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో కూడా ఎక్కువ కూడా వస్తుంటాయి కాబట్టి సో ఇతర ప్రయాణికులకు కావచ్చు, లేదంటే ఇతర ఫ్లైట్లకి ఇబ్బందులు కలగకుండా ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అధికారులు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకున్నారని మాత్రం చెప్పొచ్చు. అయితే కొచ్చి నుంచి ఫ్లైట్ టేకాఫ్ కానీ వీళ్ళకి ఘర్షణకు దారితీసినటువంటి కారణాలు ఏంటి, అసలు అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు ఏం చెప్తున్నారు అనే దానిపైన కూడా ప్రస్తుతం విచారణ జరుగుతోంది. విదేశీ ప్రయాణికుడితో పాటు మరో ఇద్దరు ప్రయాణికులను కూడా ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు కాబట్టి చెన్నై ఎయిర్పోర్ట్లోనే ప్రత్యేకమైనటువంటి టీంతో వాళ్ళని విచారిస్తున్నటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఘర్షణకి కారణమైనటువంటి అంశాలు చాలా చిన్న విషయాలుగా తెలుస్తోంది. సీట్ల విషయంలో కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీ విషయంలో అక్కడ కొంత ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ వాగ్వాదం కాస్త తీవ్రమైనటువంటి ఘర్షణగా మారి ఒకరిపై ఒకరు దూషించుకోవడం, ఆ రకంగా దాడి చేసుకోవడము, అదే రకంగానే తమ దగ్గర బాంబు ఉందని బెదిరించి భయపెట్టే ప్రయత్నం చేయడం. సో ఇది కూడా చాలా తీవ్రమైనటువంటి నేరంగా పరిగణిస్తారు కాబట్టి అది కూడా ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి ఫ్లైట్స్ ఉంటాయి, అదే రకంగానే ప్రయాణికులు ఉంటారు. సో వీళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ రకమైనటువంటి కామెంట్స్ చేసినటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ ఘర్షణకు కారణమైనటువంటి ఏదైతే ఆ ఒక ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో దాన్ని రాబట్టేందుకు పోలీసులు మాత్రం ప్రయత్నిస్తున్నారు. దాంతోపాటు కూడా ప్రయాణికులంతా కూడా సురక్షితంగా చెన్నై ల్యాండ్ అయ్యారు కాబట్టి వాళ్ళంతా కూడా సురక్షితంగా బయటికి పంపించినటువంటి పరిస్థితి. అయితే నిన్న జరిగినటువంటి హైడ్రామా నేపథ్యంలోనే చెన్నై ఎయిర్పోర్ట్ అంతా కూడా నిన్న రాత్రి మొత్తం అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది అంతా కూడా జల్లెడ పట్టారు. బాంబు ఉందనేటువంటి ఒక మాట రావడంతోనే మొత్తం అందరూ కూడా ఉలిక్కి పడినటువంటి పరిస్థితి. అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరు ప్రయాణికులకి అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ సిబ్బంది అయితే భరోసా ఇచ్చారు. ఎటువంటి బాంబు లేదు, అది కేవలం అలిగేషన్ మాత్రమే చేశారు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఫ్లైట్స్ అన్నీ కూడా యథావిధిగానే నడుస్తాయని చెప్పి కూడా ఎయిర్పోర్ట్ అధికారులు చెప్పిన నేపథ్యంలోనే ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి నిన్న రాత్రి చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో చోటు చేసుకుంది.